Hi views, నేను 5 నిమిషాల్లోపు ఈ వీడియో క్లోజ్ చేస్తాను. 2-3 నిమిషాలు అయినా సరే హ్యాపీ. హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండాలి అంటూ కొంతమంది మేధావులు, రిటైర్డ్ ఐఏఎస్లు, రిటైర్డ్ ఐపీఎస్లు, మరి కొంతమంది పార్టీల వాళ్ళు కొత్త పలుకు ఇప్పుడు అందుకుంటా ఉన్నారు. హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఇన్నాళ్ళు ఉంది కదా, ఇంకా ఉండాలని అంటున్నారు కదా. ఓపెన్గా మాట్లాడుతున్నా, ఇక్కడ ఏం పీకారు ఈ 10 ఏళ్లలో? మన కేసీఆర్ భాషను మాట్లాడుతున్నాం, ఏం పీకారు, ఏం ఉపయోగం దీనివల్ల? ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే ఏంది? అమరావతి. ఈ జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి జనానికి పిచ్చోని చేస్తూ 3 రాజధానులు అన్నాడు. జ్యుడిషియల్ క్యాపిటల్ వచ్చేసి కర్నూలు, లెజిస్లేటివ్ క్యాపిటల్ వచ్చేసి అమరావతి, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వచ్చేసి వైజాగ్ అని చేసింది ఏమైనా ఉందా? జ్యుడిషియల్ క్యాపిటల్ కర్నూలు అని హైకోర్టు ఆడికి వెళ్ళిద్దని చెప్పింది ఈయనే. మరలా వీళ్ళ తరఫున లాయర్లు ఎవరో సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పారు, అబ్బెబ్బే అదేం లేదండి, జ్యుడిషియల్ అకాడమీ కానీ హైకోర్టు కానీ అన్నీ అమరావతిలో అని చెప్పారు. బట్ బయట మాత్రం జనాలు ఎర్రిపప్పలు చేస్తూ నమ్మించేశారు. ఇక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వైజాగ్ అన్నారు, ఒక్క కార్యాలయం వెళ్ళిందిరా. ఎందుకంటే అంత వైసీపీ ప్రధాన కార్యాలయం ఉంది రాష్ట్రానికి సంబంధించి, అది వెళ్ళిందా? ఓపెన్ అడుగుతున్నా నేను. అఫీషియల్గా అంటే కోర్టులు, పర్మిషన్లు, పార్లమెంటు చట్టాలు ఇవన్నీ ఉంటాయి. రాజధాని మార్పు చేర్పు అన్నప్పుడు రకరకాలు అవన్నీ వదిలేసేయండి. వీళ్ళు వైసీపీ వాళ్ళకి పార్టీ ఉంది కదా, పార్టీ కదా ఇది, వీళ్ళకంటూ ప్రధాన కార్యాలయం ఉండేది కదా. ఈ ప్రధాన కార్యాలయాన్ని ఆ మంగళగిరిలో, తాడేపల్లిలో, అమరావతిలో ఎక్కడ ఉంది కదా వాళ్ళు, దానిని వైజాగ్ తరలించారా? వీళ్ళ ప్రధాన కార్యాలయాన్నే వైజాగ్ తరలించలేదు వీళ్ళు, రాష్ట్ర రాజధాని మాత్రం వైజాగ్ తరలిస్తారట. జనాల్ని ఎర్రి పప్పలు చేసి ఆడుకున్నారు ఇన్ని రోజులు. అమరావతిని అలా చంపేసి అట్ట పెట్టేశారు పక్కన, కొండ ప్రాంతం కొట్టుమిట్టాడుతూ ఉంది. రేపు గవర్నమెంట్ మాడితే అప్పుడు దానిని కాపాడుకుంటారు. మరలా ఫినిక్స్ పక్షిలాగా సరికొత్తగా రూపుదాల్చుకుంటుంది అమరావతి, నో డౌట్. నేనేమంటున్నాను, చంద్రబాబు నాయుడు సమయంలోనే ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్లు హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చేసాయి. అండ్ విజయవాడ, గుంటూరు కొన్ని కొంచెం కార్యాలయాలు పెట్టేశారు, నిర్మాణాలు జరుగుతున్నాయి మరికొన్ని. హైకోర్టు కూడా వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడు? మేము ఇటు అసలు ఉండట్లేదు, మాకంటూ కొన్ని బిల్డింగ్లు కేటాయించారు, ఎందుకు మాకు ఇది వద్దు, మీరే తీసుకోండి అని చెప్పేసి కేసీఆర్కి చెప్పేశాడు. కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టి. అప్పుడు ఏమైంది? పునర్విభజన చట్ట ప్రకారం కొన్ని బిల్డింగ్లు ఏవైతే ఆంధ్రప్రదేశ్ కేటాయించున్నారో అవి తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ సంబంధించి అసలు ఇక్కడ ఏం లేవయ్యా అని అనుకున్నారు, ఓకే. కానీ పునర్విభజన చట్ట ప్రకారం ఏపీకి తెలంగాణకి మధ్య కొన్ని ఆస్తుల పంపకాలు జరగాల్సి ఉంది, కొన్ని ఉద్యోగాల పంపకాలు జరగాల్సి ఉంది. ఇవి ప్రాపర్ వేలో ఆనాడు చంద్రబాబు నాయుడు, కేసీఆర్ వాళ్ళిద్దరి మధ్య జరగలేదు, అండ్ జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ వాళ్ళిద్దరి మధ్య జరగలేదు. ఇప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ మారితే చంద్రబాబు నాయుడు వస్తారు అక్కడ, నో డౌట్, నాకు ఆ నమ్మకం అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ కలిసి అడుగులు ముందుకేస్తారు. సాయం చేయాల్సింది ఎవరు? మధ్యలో పెద్దరికం వహించాల్సింది ఎవరు? కేంద్రం. ఈ 10 సంవత్సరాల పాటు నిజంగా ఎవరైనా సరే ఏపీకి తెలంగాణకి ద్రోహం చేశారంటే ఆ సెంట్రల్ గవర్నమెంట్. సీరియస్లీ నా మాట కట్టుబడి ఉంటా. ఎందుకంటే 10 సంవత్సరాలుగా ఇంకా ఆస్తుల విభజన జరగల, ఉద్యోగుల పంపకాలకు సంబంధించి క్లారిటీ రాలా. ఇలా చెప్పుకుంటూ పోతే సమస్య అంతా కూడా అక్కడుంది. రాజధానిగా హైదరాబాద్ ఉంచాలి, దీనివల్ల ఏపీకి ఉపయోగం ఇలా అన్నట్టు వాడు పిచ్చోడు ఇంకోడు ఉండడు. ఇక్కడ అసలు ఏమీ లేవు, మరలా ఏపీకి రాజధానికి దీన్ని ఎక్స్టెండ్ చేయాలన్నట్టు అంటే అంత ఎర్రితనం ఇంకోటి ఉండదు. ఒక బిల్డింగ్ ఉందా చెప్పండి ఇక్కడ? పోనీ ఏపీకి సంబంధించి ఒక పని ఎక్కడి నుంచి నడుస్తుందో చెప్పండి, ఏమన్నా నడుస్తుందో చెప్పండి. మరలా ఏమనాలి? హైదరాబాద్ ఎక్స్టెండ్ చేయండి రాజధానికి అంటే ఏమనాలి చెప్పండి? ఉన్న అమరావతిని డెవలప్ చేసుకోవాలి అండ్ రాజధాని అంటే అమరావతి ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి అనుకుని ఆ రకంగా అడుగులు వేయాలి. అనుకునేది ఏంటి? నిజమే అది. అలా కాకుండా ఇంకా హైదరాబాద్ అంటూ ఉన్నారంటే అంతకుమించి ఫులిష్నెస్ ఉండదు. ఇండస్ట్రియలిస్టుల్ని లేదన్నప్పుడు ఏపీలో పెట్టుబడిదారుల్ని పిచ్చోళ్ళని చేసేసి ఇదిగో హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఇక్కడ పెట్టుబడులు పెట్టండి అని చెప్పడం తప్ప దానివల్ల ఏపీకి బొక్క పడుతుంది తప్ప ఏముండదు. చదువుకున్నాడు కేకరే అనటం అన్నది ఎంత ఎర్రితనమో ఇది కూడా అటువంటిది. సింపుల్గా క్లోజ్ చేస్తాం చూడండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి 9 సంవత్సరాలకు ముందే డిసైడ్ అయ్యారు, శంకుస్థాపన జరిగే నిర్మాణాలు ఉన్నాయి, అవి పూర్తి చేసుకోవాలి. అంతే తప్ప హైదరాబాద్ ఇంకా ఎక్స్టెండ్ చేయాలని అనుకున్నారంటే అంతకు మించిన పిచ్చితనం ఇంకోటి ఉండదు, జనాలు ఎర్రిపప్పలు చేయడం ఇంకోటి ఉండదు. మరలా చెప్తున్నా, మైండ్లో నుంచి ఫస్ట్ రాజధాని అంటే హైదరాబాద్ కాదు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అన్నది మీ మైండ్లో ఫిక్స్ చేసేసండి. ఆ రకంగా అడుగులు వేయండి.